సనాతన ధర్మం గురించి మాట్లాడే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించి మాట్లాడాలని నటుల్ని హెచ్చరించారు A P deputy C M Pawan Kalyan. మాట్లాడితే మద్దతుగా మాట్లాడాలని, నమ్మకాలు లేకపోతే ఇంట్లో కూర్చోవాలని సూచించారు. మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే ప్రజలు క్షమించరని చెప్పారు. లడ్డూ మీద జోకులేస్తే ఊరుకోమన్నారు. లడ్డూ అనేది సెన్సిటివ్ ఇష్యూ కాదన్నారు. అటు సినిమా టికెట్ల కోసం పరిగెత్తే అభిమానులు సనాతన ధర్మాన్ని అపహాస్యం చేస్తే ఎందుకు రియాక్ట్ కారన్నారు. అభిమానులకు బాధ్యత లేదా అని ప్రశ్నించారు. హీరోలను ఎత్తడం కాదని, ధర్మానికి విఘాతం కలిగినప్పుడు మాట్లాడడం బాధ్యత అని చెప్పారు పవన్ కళ్యాణ్.
ఇది ఒక వెంకటేశ్వరుడికి జరిగింది కాదు, భగవంతుడికి నిరాకారుడు, ఆయనకి ఇవేం పట్టవు. మనం నమ్ముకొని ఆయనకి వెళ్తున్నాం, అది మనకి బాధ్యత ఇది. అందుకని ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుపెట్టుకోండి. చేతులెత్తి వేడుకుంటున్నాను. సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు, అభిమానులు అందరూ. మీరు ఎవరు హిందువులు లేరా? సినిమా టికెట్ల కోసం చర్చించుకుంటారు, సినిమాని మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు. భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా, మీరందరూ హిందువులే కదా, అత్యధికులు హిందువులే కదా, మీకు బాధ్యత లేదా మీకు? మీ సినిమా హీరోలు, నేను కూడా హీరోనే, నేను నన్ను మించి దేశాన్ని చూడమని సనాతన ధర్మాన్ని చూడమంటున్నా. మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలను ఎత్తడం కాదు, నన్ను ఎత్తడం కాదు. ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. ఒక మేము నా తరం మేము బయట మేము కష్టపడుతున్నాం, ముందుకు వచ్చాం, ఎవరి కోసం పడుతున్నాం ఈ కష్టాలు, మాకు సరదా కాదు. ప్రతి ఒక్కరి ఇష్టానికి వచ్చి మాట్లాడుతూ ఉంటే బాధ కలుగుద్ది. అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. ఇదే మీరు ఎవరన్నా సరే ఇస్లాం మీద మీరు గొంతెత్తగలరా? ఎందుకంటే రోడ్ల మీద కొడతారని మీకు భయం, అందుకు మీరు మాట్లాడతారు. హిందువులు అంటే మెత్తని మనుషులు కదా, తోటి హిందువు కదా, మీరు ఏదైనా మాట్లాడచ్చు. మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండమ్మా, మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లోంచి బయటికి రాకండి, మమ్మల్ని ఏం అనకండి. మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం. అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డూ మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment.